సో ఈ వీడియోలు ఎక్కువ చూడటం వలన పిల్లలు వాళ్ళకి ఆ కాన్సెప్ట్ గురించి ఆలోచన చేయట్లేదు. మనం ఇంతకుముందు బ్లాక్ బోర్డ్ పద్ధతిలో టీచర్స్ ఏం చేసేవాళ్ళు, ఒకటి లెక్క కానీ లేకపోతే ఒక కాన్సెప్ట్ కానీ బోర్డు మీద చెప్పి దాని గురించి డిస్కషన్ అనేది జరిగింది. సో అది రెండు వైపుల టీచర్ అడగటం, పిల్లలు అడగటం, సో రెండు వైపుల నుంచి ఇంటరాక్షన్ ఉండటం వల్ల అప్పట్లో కాన్సెప్ట్ అనేది బాగా మెదడులోకి అర్థం అవటం వల్ల పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పటికే వాళ్ళ మెదడులో ఒక రకమైన ఆ రోజు టీచ్ చేసిన సబ్జెక్ట్ గురించి రికార్డ్ అనేది జరిగింది. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఈ మొబైల్, ఈ ఫోన్స్ కానీ లేకపోతే ల్యాప్టాప్స్లో కానీ వాళ్ళు చూసే వీడియోస్లో ఈ ఇంటరాక్షన్ అంటే టీచర్కి పిల్లవాడికి మధ్య ఇంటరాక్షన్ అనేది లేకపోవటం వల్ల ఇచ్చిన ఈ నాలుగైదు వాక్యాలు మాత్రమే గుర్తుపెట్టుకుంటారు. కానీ అసలు అది ఎందుకు వచ్చింది, దాని వెనకాల గల అర్థం ఏంటి, ఉదాహరణ ఏంటి అనేది వాళ్ళకి తెలియకపోవటం వల్ల, వాళ్ళ మెదడులో రికార్డ్ అవ్వకపోవటం వల్ల మరుసటి రోజుకో లేకపోతే 4 రోజుల తర్వాత మర్చిపోయామన్న ఫీలింగ్లోకి వస్తున్నారు. మూడు, మనం బ్లాక్ బోర్డ్ని చూసినంతసేపు ఎక్కువసేపు ఎట్లయితే చూడగలుగుతామో మనం అదే విధంగా పరీక్షగా మనం మొబైల్ ఫోన్ని కానీ లేకపోతే ల్యాప్టాప్ని కానీ చూడలేమండి. ఎందుకంటే వాటి నుంచి వచ్చే బ్లూ లైట్ వల్ల కంటి మీద స్ట్రెయిన్ పడుతుంది, అంటే కంటి కండరాలు బాగా దెబ్బతింటాయి. సో అందుకని లగ్నం అనేది అంటే మన మనసు కేంద్రీకరించడం అనేది ఈ బ్లాక్ బోర్డ్ మీద మనం కేంద్రీకరించినట్టుగా ఈ స్మార్ట్ బోర్డ్స్ మీద కానీ లేకపోతే మొబైల్ ఫోన్స్ మీద కానీ మన ఐ కానీ స్ట్రెయిన్ అవ్వటం వల్ల కేంద్రీకరించడం అనేది రాదు. సో అందుకని సబ్జెక్ట్ మీద ఫోకస్ అనేది రాకపోవటం కూడా జరుగుతూ ఉంటుంది.